First of all media మిత్రులందరికీ కూడా మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా పెద్ద thanks. మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. అసలు బిగ్ బాస్ వెళ్ళక ముందు మీరు అందరూ కూడా నన్ను మీ ఛానల్స్ కి పిలిచి ఇంటర్వ్యూలు చేసి నన్ను ఇంత వాణి చేసి మీరే నన్ను అక్కడికి పంపించారు.
అన్న సౌండ్ చేయకు ప్లీజ్ అన్న.
సో ఇక్కడ మీకు కొంచెం అందరూ ఒకటేసారి రావడం వల్ల కొంచెం అటు ఇటు అవుతుంది, దయచేసి మీరు అర్థం చేసుకోండి. సో ఇకపోతే ఎలిమినేషన్ బిగ్ బాస్ చరిత్రలో ఇది హ్యాపీయెస్ట్ ఎలిమినేషన్ గా మీరు గమనించాలి. ఆ కంటెస్టెంట్స్ ఎవ్వరు కూడా వెన్నుపోట్లు పొడి చేయడాలు అలాంటివన్నీ కాదు. ఈ రోజు నన్ను ఎలిమినేట్ చేసి పంపించిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టైం బిగ్ బాస్ లో ఇలాంటి ఒక సాంప్రదాయానికి తెరదీశారు.
బ్రో సార్
అంటే జనరల్ గా ఇన్నాళ్ళు జనాలే ఆడియన్సే ఎలిమినేట్ చేస్తున్నారు, but for the first time contestants ని ఎలిమినేట్ చేసే అవకాశం వచ్చినప్పుడు కంటెస్టెంట్స్ ని నేను ఆల్రెడీ గత ఒక రోజు ముందు నుంచే నేను ప్రిపేర్ చేశాను. నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నేను పిల్లల్ని చూద్దాం అనుకుంటున్నాను, నాకు కొంచెం జర దమ్ గుట్రా ఇదర్, నేను ఖచ్చితంగా పోదాం అనుకుంటున్నాను. దానికి ఇంకొక కారణం కూడా ఏంటంటే నాకు అక్కడ ఫుడ్ చాలా ప్రాబ్లం అయింది. ఒకే ఒక వెజిటేరియన్ మొత్తం నేను అక్కడ అందరూ కూడా ఎగ్ లేకపోతే చికెన్ మటన్ ఇవన్నీ తీసి సరిపెట్టుకుంటున్నారు, కానీ నాకు చాలా ప్రాబ్లం అయిపోయి ఎంత ప్రాబ్లం అయిందంటే వాళ్ళు ఆఖరికి ఆ ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకెళ్ళిపోయారు. సో ఏ సోర్స్ లేకుండా నాకు ఆల్మోస్ట్ రెండు మూడు రోజులుగా రోజు పొద్దున్న లేవగానే చక్కెర రావడం ఇవన్నీ కూడా అవుతుండే. సో నేను రెండు మూడు సార్లు రిక్వెస్ట్ కూడా చేశాను. అది కొంచెం ఆ ఫుడ్ ప్రాబ్లం వల్ల, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా బిడ్డను చూసుకోవాలనే ఆత్రంలో నేనే అందరినీ అడిగి వాళ్ళు ప్రేమతో ప్రేమతోనే పంపించారు. అండ్ మేబీ who knows, మళ్ళీ రాసి పెట్టుంటే ఇంకోసారి వెళ్దాం అంతే.
రీఎంట్రీ ఉందా ఈ సీజన్?
తెలీదండి.
అంటే మీకు వెళ్ళ
అంటే మీ ఫ్యాన్స్ బయట చాలా మంది ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అంటున్నారు.
ఫ్యాన్స్ అందరికీ కూడా నా జోకులు లేకపోతే నా స్పాంటినిటీ నచ్చి ఉంటే ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను నేను. సో నన్ను అర్థం చేసుకున్నారు. అట్లీస్ట్ shekar basha ఉన్నాడు, ఒక ఒకడు ఉన్నాడు, వాడు ఇలాంటి జోకులు వేస్తాడు, వాడి టైమింగ్ ఇలా ఉంటుంది, వాడి స్పాంటినిటీ ఇలా ఉంటుంది అని మీకు గ్రహించినప్పుడు బిగ్ బాస్ లో మళ్ళీ వస్తే అవకాశం వెళ్తాను. బిగ్ బాస్ కాకపోతే మనకి బోల్డెన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
సార్ గేమ్ చాలా క్లోజ్ గా చూస్తారు కదా, విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
విన్నర్ ఎవరు అవుతారని కాదు, ఎవరు అవ్వాలని కోరుకున్నానంటే నాకు సీత కానీ విష్ణుప్రియ కానీ అయితే బాగుంటుంది. మన తెలుగు తెలుగు అమ్మాయిలు
తెలుగు వాళ్ళని
ఎందుకు వాళ్ళిద్దరే ఎందుకు అనుకుంటున్నారు?
తెలుగు అమ్మాయిలు ఇప్పటిదాకా అమ్మాయిలు కాలేదు, ఫస్ట్ టైం అమ్మాయిలు అయితే బాగుంటుంది. అండ్ తెలుగు అమ్మాయిలు కదా అని ఒక అండ్ చాలా
సార్ మణికంఠ సింపతి గేమ్ ఏమన్నా ఆడుతున్నాడా అండి?
అంటే మన తెలుగు బిగ్ బాస్ లో మొత్తం,
అనిపించింది.
ఆ.
తెలుగు బిగ్ బాస్ మొత్తంలో ఇప్పుడు ఎక్కువ మంది చూస్తే బయట వాళ్ళే కనిపిస్తున్నారు.
అవునవును అనిపించింది, అది కూడా అనిపించింది, కొన్ని కొంత అనిపించింది.
మీకేమనిపించింది వెళ్ళిన తర్వాత?
బట్ అంటే ఒకసారి వాళ్ళు వాళ్ళ ఊరు దాటి మన దగ్గరికి వచ్చి మనతో ఉంటున్నప్పుడు వాళ్ళు మన వాళ్ళగానే పరిగణించాలి. సో
అంటే ఎలిమినేట్ అవడం కూడా ఫస్ట్ బేబక్క, నెక్స్ట్ మీరు ఇద్దరు తెలుగు వాళ్ళు అయ్యారు.
సోనియా గురించి
అసలు కన్నడ వాళ్ళు ఎక్కువ అయిపోయారు అందులో. చాలా మంది ఫీల్ అవుతున్నారు ఆడియన్స్ కూడా.
లేదు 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 అస్సలు ఫీల్ అవ్వడానికి ఏమి లేదు. నేను మీ వాడినే. ఇప్పుడు మీరు గమనిస్తే నేను ఈ బిగ్ బాస్కి వెళ్ళక ముందు కూడా ఇదే రేంజ్లో నాకు ఆదరణ, రోజు ఏదో ఛానల్లో కనబడుతుండేవాడిని, మాట్లాడుతుండేవాడిని. కాకపోతే అప్పుడు మీరు చూసిన శేఖర్ కంప్లీట్గా డిఫరెంట్ ఉండే, చాలా సీరియస్గా లా పాయింట్లు మాట్లాడుతూ ఎవిడెన్స్లు కలెక్ట్ చేస్తూ ఇన్వెస్టిగేట్ చేసి మీలో ఒకటిగా ఉండే. నేను బిగ్ బాస్కి వెళ్ళడానికి కూడా కారణం అదే. నేను ఏం చేయగలను అంటే ఇలా గొడవలు పడడం ఇవన్నీ కూడా ఆల్రెడీ బయట చేశాను కదా, మళ్ళీ అక్కడ అదే ఇదెందుకు, మంచి కామెడీ టైమింగ్, sense of humour.
అంటే మీ ఫ్యాన్స్ మరీ టూ వీక్స్ కే బయటికి రావడం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు సార్.
అవునండి,
Especially lady fans.
చెప్పాడు రీజన్ చెప్పాడు, దానికి ఏంటని రీజన్ చెప్పాడు.
అదే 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 సో యా అదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే
సోనియాని దగ్గర నుంచి చూసారు కదా, తన గురించి చెప్పండి.
అంటే మీకు అనిపించిందే నాకు అనిపిస్తుందమ్మా.
యష్మి గౌడ గురించి చెప్పాలంటే మీరు,
అదే ఏమనిపించింది
ఏయ్ జరుగు
యష్మి గౌడ గురించి మీరు ఏమంటారండి?
సోనియా సోనియా కొంచెం టాప్ స్కేల్లో ఉంది, యష్మి కొంచెం నెక్స్ట్ ర్యాంక్లో వస్తుంది.
బ్రో బ్రో
అంటే ఏ పాయింట్ అంటున్నారు?
సార్ నిఖిల్ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందంటారా
అంటే యష్మి నేను పక్క నుండి చూస్తుంటాను కదా, మాట్లాడుతుంటాము స్ట్రాటజీస్ గురించి, ఎందుకు అలా చేస్తున్నావు అంటే లేదు లేదు మన టీము ఇలాగే చేయాలి అని చెప్పి కళ్ళ ముందు కనబడుతున్నా కూడా
వీళ్ళందరికీ ఏమో ముందే మొత్తం అనలైజ్ చేసి
వచ్చి ఉంటారేమో. అది నేనైతే ఉందా వాళ్ళకి స్ట్రాటజీస్ అన్ని ప్రిపేర్ చేసుకొని వచ్చారు. కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎవరైనా సరే నామినేషన్ నుంచి తప్పించుకోగలరు, కానీ నామినేషన్లకు వచ్చిన తర్వాత జనాల నుంచి అయితే తప్పించుకోలేరు కదా.
లాస్ట్ టూ క్వశ్చన్స్ ఎవరైనా అడగండి.
సో ఇవాళ ఫస్ట్ టైం జనాల నుంచి తప్పించుకొని కంటెస్టెంట్లే డిసైడ్ చేసి ఇచ్చారు. బట్ ప్రతిసారి అలా ఉండదు.
సార్? లాస్ట్
మేబీ బిగ్ బాస్ కూడా నాకు నన్ను ఒక పరీక్ష పెట్టాడేమో అనిపిస్తుంది. ఈ సెకండ్లో ఎలిమినేషన్ కనుక ఛాన్స్ ఇస్తే శేఖర్ నిజంగానే తీసుకుంటాడా, లేకపోతే ఏదో సింపతి కోసం ఏమైనా డ్రామాలు ఆడుతున్నాడా? హౌస్ మేట్స్ దగ్గర అందరి దగ్గర చెప్పాడు కదా, మేబీ మీకు చూపించుండకపోవచ్చు ఫుటేజ్, మేబీ ఆయన చూస్తే దొరుకుతుంది. నేను చాలా మందికి ముందుగానే చెప్పా, ఒకవేళ ఎలిమినేషన్లో ఏదన్నా కూడా ఛాన్స్ వస్తే నన్ను పంపించండి, నేను వెళ్ళి బిడ్డను చూద్దాం అనుకుంటున్నాను
అంటే కోరుకున్న ఎలిమినేషన్ ఇది
చూసారా సార్ వచ్చిందా?
సార్ నిన్న నాగార్జున గారు
వాంటెడ్లీ చేసిన.
అన్నప్పుడు వాళ్ళు ఒక టెస్ట్ చేసి ఉంటారు, వీడు నిజం చెప్పాడా లేకపోతే వీడు ఇది చూద్దాం అని చెప్పి వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళే పెట్టిన పరీక్షగా మనం ఇది కూడా అనుకోవచ్చు. సో ఆ పరీక్షలో నేను అదే మాట మీద ఉన్నాను.
సార్
నేను అడిగాను జనాలందరినీ కూడాను,
చూసారా సార్ బాబుని?
సార్ నిన్న స్టేజ్ పైన నాగార్జున సార్ సార్ నిన్న
మీ బాబుని చూసారా?
నా లాస్ట్ టూ క్వశ్చన్స్ అన్న కంప్లీట్ చేద్దాం.
స్టేజ్ పైన నాగార్జున నేను స్టేజ్ పైన నాగార్జున గారు మీకు బాబు పుట్టారని చెప్పారు కదా, అప్పుడు లోపల మీ ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుంది సార్? అండ్ ఇలా లైవ్ గా చూసినప్పుడు ఎలా ఉంది?
ఓ my daddy నే విన్నా ఓ తీయని వార్త.
అది బిగ్ బాస్ హౌస్ లో ఉండి విన్నారు కదా.
సార్ ఆదిత్య ఓం నుంచి ఆదిత్య రావట్లేదు.
ఆ నా ఫీలింగ్ ఒకటే చెప్తా, ఎవరికైనా డాక్టర్ నర్సు వచ్చి బాబు మీకు బయట పుట్టే నాకు కింగ్ నాగార్జున గారు చెప్పారంటే ఆనర్. సో గుర్తు పెట్టుకుంటా.
సో ఉన్న వాళ్ళలో టాప్ ఫైవ్ ఎవరైతారు? ఉన్న వాళ్ళు
టాప్ ఫైవ్ చెప్పలేమా, నాకు అది చెప్పా కదా సీత అండ్ విష్ణు అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
నెక్స్ట్ ఎలిమినేషన్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీ గెస్ ప్రకారం?
ఆదిత్య అవ్వచ్చు.
సార్ బిగ్ బాస్కి వెళ్ళినాక నేర్చుకున్నా, మీరేం నేర్చుకున్నారు సార్?
సింపతి గేముల వల్ల లేకపోతే ఊరికే ఎమోషన్స్ చేయడం వల్ల, లవ్ ట్రాక్లు నడపడం వల్ల మీరు కొన్నాళ్ళు ఈ నామినేషన్లోకి రాకుండా తప్పించుకోవచ్చు, కానీ జనాల నుంచి అయితే తప్పించుకోలేరు. అల్టిమేట్గా మిమ్మల్ని కాపాడాల్సింది జనమే.
Sir one last question,
నా లాస్ట్
చాలు చాలు చాలు, ఇంకా ఉన్నారు బయట చాలా మంది ఉన్నారు ఇంకా.
ఎవరు బాగా ఫేక్ అనిపించారు? ఒక్కరి పేరు.
ఒక్కటి ఒక్కడు అడగండి.
ఎవరు బాగా జెన్యున్ ఉన్నారు? ఒక్కరి పేరు.
Fake genuine.
Sonia,
fake
genuine ఎవరండి?
జెన్యున్ బాగా Nabeel.
నబీల్
Yeah
so Nikhil top five వెళ్తాడు అంటారు.
Okay thank you. Okay okay okay
అంటే
మణికంఠ గురించి ఒక మాట చెప్పండి సార్.
మీరు స్ట్రాంగ్ అనేసి అంటున్నారు అందరు.
సార్ మణికంఠ గురించి
స్ట్రాంగ్ అన్నారు, కానీ తర్వాత రెండు మూడు రోజులు బాగా
చాలు చాలు.
సార్ మణికంఠ గురించి
మణి
సార్ మణికంఠ గురించి ఒక మాట.
సార్
అదే మణికంఠకి మూడు స్వింగులు ఉంటే నిఖిల్కి ఏడు స్వింగులు ఉన్నాయి.
రైట్ అన్న, close close.
పది స్వింగులు.
Thank you, thank you.
ఇంకొకటి ఉన్నారు, ఇంకోటి.